ప్రపంచం మొత్తం మీద ఇది ఒక భారతదేశం లేదు ప్రపంచం మొత్తం మీద ఐమ్ వెరీ డీప్ కమిటెడ్ ఎన్వైరాన్మెంట్లు ఇస్తా నేను రియల్ లైఫ్ లో వాడటానికి వంద ఆలోచిస్తాను కానీ ప్రాక్టికల్ గా మనం చూసేటప్పటికి ఇప్పుడు ఏ పరిశ్రమ అయినా సరే పొల్యూషన్ లేకుండా ఏ పరిశ్రమ లేదు ఒకటి లేదు కాబట్టి ఏమవుతుంది అప్లై చేయాలి ఒక రూల్ అంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మీరు మీకు రెగ్యులేటరీ బా బాడీగా ఉండాలి తప్ప మీరు ఎన్ఫోర్స్మెంట్ బాడీగా నిజంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటే అది ఏ రకమైన ఒక స్థిమితం లేకుండా వెళ్ళాలిపోద్దని ఒక భయం ఉంది అందరికీ ఇన్క్లూడింగ్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఉంది ఇది వారి దృష్టికి నేను ప్రత్యేకించి తెలియజేశాను విఆర్ వెరీ కమిటెడ్ ఫర్ ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు ఎంటైర్ భారత్ మన భారతదేశానికి సంబంధించి కానీ ప్రపంచానికి సంబంధించి మన అందరి బాధ్యత ఇది మన అందరి బాధ్యత అలాగే పారిశ్రామికవేత్తల బాధ్యత కూడా ఉంది కొన్నిసార్లు నదుల్లో కాలుష్యాలు వదిలేస్తానంటారు జరుగుతూ ఉన్నాయి కొన్ని చోట్ల ఉదాహరణకి మనకి డెల్టా పేపర్ మిల్స్ ఏ డెల్టా పేపర్ మిల్స్ మొత్తం అసలు కూర్చోబెట్టి ఒక బలమైన కాలం నాశనం అయిపోయింది అది అది మీ దృష్టిలో ఉంటుంది మీకు తెలుసు కానీ ఇప్పుడు తీసేద్దామంటే మీకు ఇప్పుడు దీన్ని ఎలా శిక్షిస్తారు దీన్ని చెప్పండి దీనికి కొంత ఒక ఒక విస్తృతంగా నేను మొన్నైంది ఎందుకు నేను ఒక వేగ్గా అడగలేదు అధ్యక్ష నేను ఎందుకు ఒక రోజు ప్రత్యేకించి దీని మీద మీరు చర్చ పెట్టాలి ఎందుకన్నానంటే ఇలాంటివన్నీ గౌరవ సభ్యులు లేవనెత్తింది ఒక దాన్ని ఖచ్చితంగా పరిశీలించాల్సిన అంశం కానీ మీరు ఇంటెన్షన్ షుడ్ బి నోబుల్ అండ్ ప్యూర్ మీరు ఇంటెన్షన్ డోంట్ టార్గెట్ ఓన్లీ అయోధ్య రామ్కి ఏమందంటే ఒక పరిశ్రమ చేస్తే మళ్ళీ గత ప్రభుత్వంలో అయిపోతాం మేము ముఖ్యమంత్రి గారి ఇంటెన్షన్ కూడా అది కాదు ఇప్పుడు ఈ వేరే పార్టీల నుంచి రూలింగ్ పార్టీలోకి వచ్చారు వీళ్ళందరినీ తీసుకున్నప్పుడు కంటిన్యూస్ ఒక వాళ్ళ సైడ్ తీసుకున్నారో మనకు తెలియదు కానీ వాళ్ళు గతంలో పని చేశారు కదా ఆ ఇంటెన్షన్తో చేస్తే మటుకు అది ఈ ప్రభుత్వానికి అది రైట్ కాదు అది వీఆర్ కమిటెడ్ ఫర్ ఇట్ అట్ ద సేమ్ టైం వీఆర్ హియర్ పాజిటివ్ చే ఒక విస్తృత స్థాయి చర్చ జరిగితే తప్ప గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద నిర్ణయం తీసుకోవాలంటే గౌరవ సభ్యులందరూ కూడా దీంట్లో పాల్గొని ఒక ఈ నిర్ణయం తీసుకుంటే ఈ పాలసీ చేంజ్ చేస్తే ఇంప్లిమెంట్ చేస్తే ఒక పాలసీ ఇంప్లిమెంట్ చేయాలి ఏవే ఉంటాయి కళ్ళ ముందు మనకి ఈ రోజుకి వివేకానంద గారి కేసులో మర్డర్ జరిగిందని తెలుసు మనం ఇంకా చేయలేకపోతున్నాం దాన్ని ఇవన్నీ అందుకని దీని ఏంటి నా ఉద్దేశంలో అప్పీల్ టు యూ గౌరవ శాసనసభ్యుల్ని నేను ఒకటే కోరేదేనంటే ఉన్న గారిని ఖచ్చితంగా విల్ బి టేకెన్ ఇట్ విల్ బి విల్ బి కన్సిడర్డ్ అండ్ దిస్ ఇస్ మై కమిట్మెంట్ యు సభకి మీ ద్వారా నేను కమిట్మెంట్ ఇస్తాను పర్యావరణాన్ని చాలా చాలా ప్రప్రథమైన బాధ్యతగా ప్రథమ బాధ్యత మేము తీసుకున్నాం అధ్యక్ష కాకపోతే దీనికి ఏంటంటే ఫండింగ్ ఇవన్నీ ఉన్నాయి ఫండింగ్ దాటి కూడా చెప్తున్నాం అధ్యక్ష ఇది ఒక మీరు ఎమోషనల్ కమిట్మెంట్ అనుకోండి దీన్ని ఒక గుండె లోతుల నుంచి వచ్చిన ఒక స్ఫూర్తితో చెప్తున్నాం ఏదన్నా అనుకోండి ఈ రోజు మనకి నిజంగా పర్యావరణాన్ని పరిరక్షించాలంటే అంత నిధులు కూడా లేవు ప్రజలు తినేసి అక్కడ వేసేస్తాను ప్లాస్టిక్ దీనికి చంద్రబాబు గారు మేము వెళ్ళి కూర్చోబెట్టి రోజు తీలము అధ్యక్షుడు ఎంప్లాయ్మెంట్ దాని ఎంత వర చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు ప్రజల్లో ఇది రావాలి సో దాని తగ్గట్టుగా ఏం చేయాలని ఈ సభ కొంచెం సీరియస్గా తీసుకొని దీన్ని దీని ఒక అవగాహన అందరికి కల్పించుకొని మనందరికీ ఒక బలమైన బాధ్యతగా తీసుకుంటే దాన్ని ఇది మనం ప్రజల్లోకి ఐదు కోట్ల ప్రజల్లోకి తీసుకునే అధ్యక్ష అది మీ ద్వారా కోరుకుంటున్నాను బట్ నేను మీకు మాటిస్తున్నాను అధ్యక్ష దేని మేము ఇప్పుడు ఈరోజు రామ్కి ఒక్కదాని గురించి చెప్పాను మాకు వంద వంద ఉన్నాయి అధ్యక్ష ఇలాంటి నేను ఒక పాతిక యాభై టుడే బట్ పర్పస్ విల్ బి డిఫీట్ భయపెట్టడం పారిశ్రామికవేత్తల్ని లేదంటే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని మన ఏమేమి జరుగుతుందో వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళ ద్వారా చేయించడం ఇప్పుడు ఇదే నాకు డెల్టా పేపర్ మిల్స్ మనకి మొన్న కూడా ఉన్నాయి ఆక్వా ఈ రోజు పాతి వేల ఇన్ని వేల కోట్ల ఆదాయం ఆక్వా ఇస్తుంది అది ఎంత పొల్యూషన్ క్రియేట్ చేస్తుంది మాట్లాడాలంటే దాన్ని ఇండివిజువలైజ్ చేయలేదు ఇట్ షుడ్ బి టోటల్ పాలసీ అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు దీన్ని ఈ ఒక్క ప్రశ్నతో ఒక్క పోటుతో కాకుండా విస్తృత స్థాయిలో మీరు ఒక రోజు దీని మీద చర్చించి పొల్యూషన్ ఈజ్ ద ఫ్యూచర్ ఆఫ్ అవర్ లైఫ్ పొల్యూషన్ జరిగితే మనం ఎంత డబ్బులు ఉన్నా ఎంత ఉన్నా ఆనందంగా బతకలేని పరిస్థితులు మాస్కులు పెట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి భవిష్యత్తులో అలాగే ఉన్నాయి అసలు టుడే మీరు దీని మీద ఒక నోట్ చేయండి అధ్యక్ష ఒక విస్తృత స్థాయి ఒక అసెంబ్లీ ఒక సభ జరగాలి దీని మీద ఇక ఆ రోజు వచ్చేలోపు మేము ఏమేమి చేసాం ఈ రోజు గౌరవ శాసనసభ్యులు లేవనెత్తిన అంశాలన్నిటికి నేనే ప్రత్యక్షంగా వెళ్ళి ప్రతిదీ నేను పరిశీలించి నేను జన్మీద సరైన మీకు ఒక నివేదిక అందజేస్తాను నేను మీకు హామీ ఇస్తున్నాను